అందరికీ నమస్కారం. Telugu katha malikaకు స్వాగతం. ఈనాటి మన కథ తల్లి మనసు. ఒక భార్యాభర్తలకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరూ కొడుకులే. తల్లిదండ్రులు ఈ పిల్లలని ఇద్దరిని ఎంతో ప్రేమగా పెంచి చదివించి మంచి ఉద్యోగం చేసేలా తీర్చిదిద్దారు. రాత్రనక పగలనక కష్టపడి తమ పిల్లలకు బంగ్లా లాంటి రెండు అంతస్తుల ఇల్లు కట్టించాడు. పెద్దయ్యాక కూడా కొడుకులిద్దరూ కలిసి ఉండాలి, భవిష్యత్తులో విభజన ఆలోచన రాకూడదు మరి. అలాగే వారి మధ్య ఎటువంటి తగాదాలు ఉండకూడదని. కొడుకులు ఇద్దరికీ మంచి ఉద్యోగాలు రావటంతో ఇద్దరికీ పెళ్ళిళ్ళయ్యాయి. కొడుకులు ఇద్దరికీ ఒక్కొక్క కొడుకు కూడా పుట్టారు. అంతా బాగానే ఉంది. కానీ కొన్ని రోజులకే ముసలి భర్త చనిపోయాడు. భర్త బతికున్నంతకాలం కొడుకు కోడలిద్దరూ తల్లిని గౌరవించేవారు. భర్త చనిపోయిన వెంటనే కొడుకులు మరియు కోడళ్ళు ఇద్దరూ తమ తల్లికి ప్రతిరోజు సేవ చేయటానికి సిద్ధంగా లేరు. కొడుకులు కోడళ్ళు ఇద్దరూ సమావేశమై తల్లిని పోషించే బాధ్యతను విభజించాలని, అంటే తల్లికి పదహైదు రోజులు పోషించే బాధ్యత పెద్ద కొడుకు తీసుకుంటాడు. అలాగే పదహైదు రోజులు తల్లికి ఆహారం అందించే బాధ్యత చిన్న కొడుకు తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. పగలు రాత్రి అని చూడకుండా తమ కొడుకులకు ఆకలి వేయనప్పుడు కూడా తిండి తినిపించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండే ఆ తల్లికి ఇప్పుడు కొడుకులు రోజులను బట్టి భోజనం పెడుతున్నారు. తల్లికి పెద్ద మనసు, ఎలాగైనా కొడుకులతోనే జీవిస్తున్నాను అని ఆ తల్లి సంతోషించింది. కానీ ఒక నెలలో ముప్పై ఒక్క రోజులు ఉన్నప్పుడు ఆ ఒక్కరోజు తల్లి ఆకలితో ఉండవలసి రావటం దురదృష్టకరం. ఒకసారి తల్లి పెద్ద కొడుకు వద్ద భోజనం చేసే వంతు వచ్చినప్పుడు పెద్ద కొడుకు తన భార్య మరియు పిల్లలతో కలిసి ఏదో ఫంక్షన్కి వెళ్తున్నాడు. పెద్ద కోడలు, అత్తయ్య, నేను ఈరోజు భోజనం వండలేదు, మేము బయటికి వెళ్తున్నాం, అక్కడే తింటాం, మీరే వండుకొని తినండి అన్నది. ముసలి తల్లి, కానీ కోడలా, నాకు గ్యాస్ ఎలా ఉపయోగించాలో తెలియదు. అప్పుడు కోడలు, అలా అయితే దగ్గరలో ఉన్న గుడిలో భజన ఏర్పాటు చేశారు, కాచుకుని చూస్తూ ఉండండి, అక్కడ భోజనాలు పెడతారు, అప్పుడు అక్కడికి వెళ్ళి తినండి, గ్యాస్తో పని లేదు కదా అని అన్నది. అక్కడే నిలబడి ఉన్న కొడుకు మనవడు ఇద్దరూ వింటున్నారు. కానీ ఎవరూ ఏమీ అనలేకపోయారు. సరే, కనీసం చిన్న కోడలు ఒక ముద్ద అన్నం పెట్టకపోతుందా అనే ఆశతో చిన్న కోడలి దగ్గరికి వెళ్ళి విషయం చెప్పింది.
అప్పుడు చిన్న కోడలు, ఊరికే అన్నం కావాలి అంటూ మా ప్రాణాలు తింటారు, వెళ్ళి వృద్ధాశ్రమంలో చేరొచ్చు కదా, అన్నం లేదు ఏమీ లేదు, ఇక్కడి నుండి వెళ్ళండి అని కసిరింది. కొడుకు కోడలు ఫంక్షన్కి బయలుదేరారు. ముసలి తల్లికి ఆకలేసింది. తల్లికి కాస్త బాధగా అనిపించినా కొన్నిసార్లు కోడలికి కూడా ఇంటి పనిలో విశ్రాంతి తీసుకుంటే సరే, అదృష్టవంతులకే భగవంతుని ప్రసాదం తినే భాగ్యం కలుగుతుంది అని మనసులో అనుకుంటుంది. తల్లి ఆనందంగా గుడికి వెళ్ళి భండారా తిన్నది. ఇలాగే కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు ఆదివారం కావటంతో ఇద్దరు కొడుకులు కోడళ్ళు మరియు వారి కొడుకులతో వారి ఇంట్లో కలిసి గడిపారు. తల్లిదండ్రులు కొడుకులు పెద్దయ్యాక ఏమవ్వాలి అనుకుంటున్నావు అని అడిగారు. కొడుకు చాలా సాదాసీదాగా తల్లిదండ్రులకు సమాధానమిస్తూ, నేను పెద్దయ్యాక లాయర్ అవ్వాలనుకుంటున్నాను. ఈ ఇంటికంటే పెద్ద ఇల్లు కొంటాను, కానీ ఆ ఇల్లు గుడికి దగ్గరగా కొంటాను అన్నాడు. ఇంటి దగ్గర గుడి ఎందుకు ఉండాలి అని తల్లిదండ్రులు కొడుకును ప్రశ్నించారు. అప్పుడు ఆ పిల్లోడు, నేను పెద్దయ్యాక ఏదైనా ఫంక్షన్కి బయటికి వెళ్ళటం వల్ల మీ ఇద్దరికీ పెద్దగా ఇబ్బంది ఉండదని, ఇంటి దగ్గర ఒక గుడి ఉండాలని తల్లిదండ్రులతో చెబుతాడు. గుడి దగ్గరలో ఉంటే మీరు ఎక్కువ దూరం వెళ్ళాల్సి అవసరం ఉండదు కదా భండారా తినటానికి అని అన్నాడు. ఆ అమాయకపు పిల్లోడి సమాధానం విని పెద్ద కొడుకు కోడలు ఇద్దరికీ మతిపోయింది. చిన్న కొడుకు కోడలు కూడా తమ కొడుకును నువ్వు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నావు అని అడిగారు. అందుకు ఆ అబ్బాయి, నేను పెద్దయ్యాక బాగా డబ్బు సంపాదించి ఒక పెద్ద ఇల్లు కట్టించి నేను అందులో ఉంటాను అన్నాడు. మరి మేము అన్నారు తల్లి తండ్రి. నేను పెద్దయ్యాక మిమ్మల్ని వృద్ధాశ్రమంలో చేర్చేస్తాను కదా, ఎందుకంటే ఎప్పుడూ అమ్మ నానమ్మతో వృద్ధాశ్రమంలో చేరు అంటారు కదా, అక్కడ అన్నం బాగా పెడతారు అంటుంది కదా, అందుకే అన్నాడు. అది విన్న తల్లి తండ్రి షాక్ అయ్యారు. తమ కొడుకులు ఇంట్లో జరిగే విషయాలను గమనిస్తున్నారు అని ఆ తల్లిదండ్రులు చేసిన తప్పులను గ్రహించారు. అప్పటి నుంచి వాళ్ళు చేసిన తప్పును తెలుసుకొని తల్లిని కంటికి రెప్పలా కాపాడుకోసాగారు. ఈ కథ వలన ఒక చిన్న సందేశం ఏంటంటే, ఇంట్లో ఉండే పిల్లలు వాళ్ళ తల్లి తండ్రిని గమనిస్తూ ఉంటారు. మనం మన పెద్దవాళ్ళని గౌరవించేటప్పుడు మన పిల్లలు కూడా మనల్ని గౌరవిస్తారని తెలుసుకోవాలి. ఇదండి ఈనాటి మన కథ. కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.